హాయ్ అండి, welcome to Homelivesfamily. నేను మీ రాజీని. ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు ఎండుమిరపకాయలు టమోటాలతో పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఆల్మోస్ట్ ఇది అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వారు ఎవరైనా ఉంటే చూడండి, ఈ ఈ పచ్చడి చేసి చూడండి. రండి, పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు బాండీలో కొద్దిగా నూనె వేసుకుందాము. ఎక్కువగా వేయొద్దు, ఎక్కువ నూనె వేస్తే ఎండుమిరపకాయలు మెత్తగా అయిపోతాయి. అందుకని చెప్పి కొద్దిగా నూనె వేసి, నూనె వేడెక్కాక అందులో కొంచెం మినప్పప్పు, కొద్దిగా శనగబ్యాళ్ళు, కొద్దిగా జీలకర్ర వేసాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, వీటిని దోరగా వేయించుకుందాం. ఎండుమిరపకాయలు కొంచెం పచ్చిపప్పు మినప్పప్పు అవన్నీ వేగే వరకు వేపుకుందాము. ఇదిగోండి, మిరపకాయలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఎండుమిరపకాయలన్నీ పక్కకు తీసుకున్నాం కదా, ఇందులోనే ఇదిగో టమోటాలు తరిగి నాలుగు ముక్కలుగా కట్ చేసి వేసేస్తున్నాను. ఇందులో నూనె ఎక్కువగా అవసరం లేదు, కొంచెం ఉరక మగ్గడానికి ఒక్క స్పూన్ నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మగ్గిపోయేలోపు ఎండుమిరపకాయల్ని మిక్సీకి వేసేసుకుందాం. కొంచెం ఉప్పు, తెల్లవాయలు వేసేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకుందాం. ఇవి టమాటాలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు మిరపకాయలు, ఎండు మిరపకాయలు వేపుకున్నవి ఉన్నాయి కదా, అవి మిక్సీకి ఉంది, మిక్సీకి వేసుకుందాం రండి. ఇప్పుడు మిరపకాయల్ని మిక్సీ గిన్నెలో వేసేసుకుంటున్నాం.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉప్పు, చిన్నుల్లిపాయలు వేసి మిక్సీ పట్టేసుకొని వస్తాను. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టేసుకున్న కారపొడిని మొత్తంగా వేసేసుకుండా ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే రెండు మూడు నెలల వరకు స్టోర్ ఉంటుంది, పాడైపోదు. మనకి ఎప్పుడు పచ్చడి కావాలంటే అప్పుడు టమోటాలను ఉడకబెట్టేసుకొని పచ్చడి నూరేసుకోవచ్చు. ఇలా కారపొడిని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే తొందరగా అయిపోతుందండి పచ్చడి. నేను ఎప్పుడు ఇలానే చేసేసుకుంటా. ఒక నెల వరకు స్టోర్ చేసి పెట్టుకుంటా. ఒక నాలుగైదు సార్లు పచ్చడి నూరుకునేటప్పటికి అయిపోతుంది. మళ్ళీ ఇలా వేపుకొని పొడి చేసి ఒక డబ్బాకు స్టోర్ చేసి పెట్టుకుంటా కారపొడిని. ఇప్పుడు ఆ మిక్సీ పట్టుకునే టమోటాలలోనే ఉల్లిపాయలు కూడా ఇట్లా పెద్దగా కట్ చేసుకొని మెత్తగా మెదగనివ్వద్దు, ఒక రోట్లో దంచుకుంటే ఎలా వస్తుందో అలా ఒక్కసారి గ్రైండ్ చేసుకొని వచ్చేస్తాను. ఇదిగోండి, పచ్చడి మిక్సీకి వేసేసుకున్నా. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు నూనె వేడెక్కింది. అందులోనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా శనగబ్యాళ్ళు, కొద్దిగా మినప్పాలు వేసేసుకొని రెండు ఎండు మిరపకాయలు వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని దోరగా వేగనిద్దాం తాలింపుని. తాలింపు ఎర్రగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసేస్తున్నా. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్న చట్నీని కూడా ఇందులో వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న పచ్చడిని తాలింపులో వేసేసుకున్నాను. నూనె అంత బాగా కలిసిపోయేటట్టు కలిపెట్టుకుందాం. ఇదిగోండి, వేడివేడిగా అన్నంలోకి ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు, టమోటాలు ఎలా వేపుకొని పచ్చడి చేసుకోవాలో చూపించాను కదా. ఈ పచ్చడి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఓసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో టేస్ట్ నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.